ఎస్ సిరియాడ్స్ ఎండి వివేక్ స్పీకింగ్ యాడా ఎందుకు చేయండి కంపెనీలకు జనాల్ని జనాల్ని కంపెనీలకు పరిచయం చేసి ఓనర్స్ కి సిరిల్ పంట పండించడమే మా కంపెనీ లక్ష్యం వచ్చి మండే కాంటాక్ట్ చేయండి ఓకే గుడ్ మార్నింగ్ సర్ సర్ ఈ అమ్మాయిని అర్జెంట్ గా పిలిపించండి ఓకే సర్ ఆ షాంపూ షూటింగ్ ఎంతవరకు వచ్చింది రేపు సాయంత్రం లాగా అయిపోతుంది సర్ వెరీ గుడ్ ఆ సిడం సిడం

హాయ్ హమ్ని రే ను బుక్ చేసుకుంటే నన్ను చూసుకొని కొడతనే రా నేను ఆల్్రెడీ డ్యూటీ దీపా నీకు ఎంటర్ చేస్తానట ఉంది ఇంట్రెస్ట్ ఉందా చిచి అప్పులు చేసి డబ్బులు నిగ తంగల పడతావేంట రా 15000 అంటే మాటలా దీనికి జస్ట్ 5000 ఏ మిగతావి గెస్ట్ హౌస్ లో క్యాండిట్ ఉందే కొంచెం ఫ్రెష్ లే ఆ మాత్రం రేట్ ఉంటది నీ మోహాని ఫ్రెష్ క్యాండిట్ కూడా ఒకటి సూర్యచంద్రులు ఫ్రెష్ ఆ ఒకలేమ బుద్ధిని వత్తరు సాయంత్రం వెళ్ళిపోతారు ఇంకోలేమ సాయంత్రం వత్తరు బుద్ధిని వెళ్ళిపోతారు మన ఫ్రెష్ అనుకోట్లా అలాగే ఫీల్ అందర్ని ఫ్రెష్ అనుకోవాలి రా లేదా రానించలేం చూసావా జిందాబాద్ జిందాబాద్ చెప్తున్నారాకరా చేయడం కాదు చూడు ఈ ఆనందం మీ కౌన్సిలర్ గా పదవులు పీకేశారా ఆపోయా చేయమని పట్టుకుని ఏంటో మాటలు నువ్వు ఆ నాయకుడిని అవమానిస్తున్నావు ఆడు చుట్టూ లాగితే నలుగురు లేరు మీద గ్రూప్ ఆడు మాకుడు వాడు మా నాయకుడు ఏంటి ఎవరు డబ్బులు ఇస్తే ఆడే మా నాయకుడు జిందాబాద్ నువ్వు కూడా నాకు డబ్బులు జిందాబాద్ చెప్పాను లేవురా రే నా బాధ అర్థం చేసుకురా పదిహేను వేల కదా అడిగింది పైగా పెద్ద కంపెనీకి యాడ కంపెనీ వేలకు వేలు జేబులో డబ్బులు పెట్టుకు తిరుగుతారంటున్నా చెక్కులు ఒప్పుకోరు ఇంటి పంపిస్తాను రే డబ్బులు అడిగి వచ్చి లేకపోతే దీనికి బిర్యానీ ప్యాకెట్ ఇచ్చి పంపించేస్తాను ఏంటి ఏం చేస్తున్నావు ముస్తాబోతున్నాను అవుతున్నాను అమ్మగారు మీరా ఈ క్రీమ్ లో పౌడర్లు ఎందుకు రాసుకుంటున్నావు మా గాడి ఇంటికి వచ్చేసరికి ఆడది నీట్ గా స్వీట్ గా రెడీ అవ్వాలి కదమ్మా వచ్చేది నామగుడు మధ్యలో నీ ముస్తాబేంటి పని మనిషి దొరకడం కష్టం అవడంతో నీతో భరిస్తున్నాను వెళ్ళి పని చూసుకో ఏంటి ఇది కిటికీల జాకెట్ కిటికీలు ఏసీలు ఎయిర్ కూలర్లు మగాళ్ళుండే ఇల్లే ఇది చూడు ఒళ్ళు నుంచి పని ఒళ్ళు కనపడేలా పని చేయకు వెళ్ళు ఏవైనా నా జాగ్రత్తలో నేను ఉండాలి

వస్తానండి అయ్యా ఎన్నింటికి ఎన్నింటికో నేను చెప్తాను ముందు నువ్వు వెళ్ళు సంధ్యా పని మనిషి కదా దాంతో నీకేంటి ఏదో తెలియ దాన్ని సపోర్ట్ చేస్తున్నారు సపోర్ట్ అంటే ఈ రేఖలు ఏంటి గులాబీ రేకులు ఎక్కడి నుంచి వచ్చాయి గులాబ్ నుంచి వచ్చినాయి అది తెలుసు మీ గుండెల మీదకి ఎక్కడి నుంచి వచ్చాయని గుండెల మీద ఎలా చెప్పండి ఇంత సడన్ గా అడిగితే అలాగే గుర్తు తెచ్చుకొని ఆహా గుర్తు తెచ్చుకోవాల్సిన అంత కథ ఉందన్నమాట ఈ గ్యాప్ లో స్టోరీ అల్లేసి అబద్ధం చెప్పేద్దామని ఆ ఇప్పుడు గుర్తొచ్చింది ఇది మన వార్డు కౌన్సిలర్ మీద వేసిన రేకులు గాలి ఎగురించి నా మీద పండి దేవుడి మీద అలా నిలబడి చూస్తామండి చెప్పరా ఇరవై కౌన్సిలర్ అని చెప్తే అమ్మాయి చెప్పేస్తా పదిహేను వేలు అని చెప్పి ప్రాబ్లం అమ్మాయి కదరా ఎవరికి ఆ అదే చెల్లమ్మా ఇద్దరం కలిసి ఆఫీస్ ఫైల్స్ మీద వర్క్ చేస్తా ఉంటే పక్క నుంచి కౌన్సిలర్ రూల్ గేమ్ పెళ్ళింది ఈ లోపల మీద గులాబ్ పూలు పడ్డాయి నా మీద మల్లి పూలు అమ్ముని అమ్మని తేడా మరి ఇదేంటి పొట్లం కట్టినట్టుందే నీకు వచ్చి ఫ్యామిలీ టైప్ కదా కింద అడతాకి వెళ్ళమని నీకు తెలుసుకొచ్చి వెళ్ళమ్మా నాకు పువ్వులన్నా స్త్రీలన్నా చాలా గౌరవం చూసారా చూసారా భార్య మీద ఎంత ప్రేమ ఉందా ఫాలో అవ్వండి నేను చెప్తూనే ఉన్నానమ్మా ఫాలో అవ్వాల పోతాడు అయినా పిల్లాన్ని ఇలా పొట్లలో చూసుకోవడం అందరి వల్ల అవదమ్మా అదొక ఆర్ట్ ఫాలో అవ్వ ఫాలో అవడం సరే నీ అనుమానం తిరిగిందా చెప్పింది ఎవరు అన్నయ్య గారు నా అనుమానం బళ్ళును బద్దలైపోయింది అమ్మయ్యా ఇక్కడైతే బాగుంది ఎంత కాస్ట్లీ క్లాత్ అయినా చిన్న సూదికి లోకువా చిన్న బెజ్జంలో కూడా దూరే సూది తన బెజ్జంలోకి తాను దూరలేదు ఆహా చెల్లెమ్మదేం ఫిలాసఫీరా నాకేం అర్థం కాలేదే నాకు అర్థమైందేంటి ఇలాంటి ఆణిముత్యాలు అర్థం చేసుకోవాలంటే సంసారంలో అన్నయ్య గారిలో స్ట్రేచర్ ఉండాలి ఫాలో అవ్వండి ఉండండి అన్నయ్య గారు కాఫీ తీసుకొస్తాను వద్దమ్మా కాఫీ టీలతో అయితే మా ఆవిడ ఒప్పుకోదమ్మా ఒక గ్లాస్ ఫ్రూట్ జ్యూస్ తీసుకురామ్మా మీరే ఉన్నారు అరే రే ఇటువంటి ఎదవైడలు చాలా ఉన్నాయి నీ దగ్గర లేకపోతే ఏంట్రా ఒక చిన్న గులాబీ రేక్కి ఎంత గిలకెళ్ళి ఆడిపోతావు నేను మావిడికి మా బెడ్రూమ్ లో వేరే అమ్మాయితో డైరెక్ట్ గా దొరికాను తెలుసా అయిపోయి ఎలా మేనేజ్ చేసారా ఎలా అంటే నా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎవరు డబ్బులు వేస్ట్ కరెక్ట్ టైం వేస్ట్ అనుకుంటారు గుడ్ జాక్ ఆ పార్టీ ఎవరు నా ఫ్యామిలీ పార్టీ

ఏంటే నా కనపడమ్మా నీకు ఎలా కనపడింది వెళ్ళిపోతుందండి అంటే నా కనపడమ్మా నీకు కనపడింది అంటే నువ్వు నన్ను అనుమానిస్తున్నట్టుగా మీకేం కనిపించడం లేదా నువ్వు మారిపోయావే మారిపోయావు మరి ఆ అమ్మాయి బ్రామే మనసులో అనుమానం ఉంటే అన్ని అలాగే కనిపిస్తాయి అసలు ఎప్పుడైనా నువ్వు అనుమానించాలని బిహేవ్ చేశానంటే అంతెందుకే సీత రాముడిని అనుమానించిందంటే సావిత్రి జమినీ గణేష్ అనుమానించిందంటే ఏకపున్నని నని మనించినండి అంటే నును నని అభిమానితరావా చిచి చిచి పెళ్ళాం అభిమానిచని మొగుడు టీలో పడ్డ ఏగలంటోడే నేను అయ్యో అంత మాటని నన్ను క్షమించండి ఆ ఏమండి మీకు ఏమైనా వినిపించిందా లేదు నాకు వినిపించలేదండి ఓహో ప్రమాండి అలా పెళ్ళాంల్ని మనం గ్రిప్ లో పెట్టుకుంటే టెన్షన్ పడక్కలదరా ఇచ్చేచే 20000 ఇచ్చే అయ్య ఇరవై కదా అనుకుంది ఏమోరా మళ్ళీ నేను అనుకున్నాను నువ్వు ముప్పై వేలు అవ్వలేదు అనుకో ఇప్పుడు చెప్పినంత డబ్బాని సెల్ అంతా చెప్పేస్తాను ఏంటన్నయ్యా డబ్బా అంటున్నారు యారా చెప్పామట ఏమి లేచమ్మా రామాలయంలో ధ్వజ స్తంభ ప్రతిష్టాపన కోసం డబ్బాలు అట్టుకుని సందాల కోసం తిరుగుతున్నారు రాముడు కోసం మీరు అడుకోవడం ఏంటి రాముడు లాంటి మా ఊడు ఉన్నాడు మొత్తం ఇచ్చేతారని చెప్పి మంచి మాట చెప్పావన్నయ్య ఎంత అవుతుంది ముప్పై వేలు అవుద్ది ముప్పై ఐదు వేలు సరిపోతుంది యాభై వేలు తీసుకోండి ఇంకో ఐదేసి తీసిరా చెల్ల మనదానం కూడా చేద్దాం అలాగే అన్నయ్య ఇప్పుడే తెస్తాను సుబ్బు సుబ్బు గుడ్ మార్నింగ్ సార్ పిలిచారా సార్ లేదా అరిచాను ఏమిటో నువ్వు చేసిన పని నేను చేసాను సార్ వచ్చే నెల బర్డ్స్ మీద స్పెషల్ పత్రిక రిలీజ్ చేస్తున్నాం దానికోసం ఆల్ ఇండియన్ బర్డ్స్ ఫోటోస్ కావాలని చెప్పాను కదా ఆల్రెడీ ఫోటోలు తీసి ఇదిగో మీ టేబుల్ మీద పెట్టాను కదా ఏమిటివే ఏంటయ్యా ఇవి సార్ ఆడకాకి పోతు కాకి తోక ఎత్తిన కాకి తోక దించిన కాకి పిండని తింటున్న కాకి బాగున్నాయా సార్ ఏడ్చినట్టున్నాయి తీసే ముందు స్మైల్ పీజానా ఏటి మొదలు పెట్టాయా ఇలాంటి చెత్త ఫోటోలు తీసుకొచ్చి నా పుత్రిక స్టాండర్డ్ కూడా కొట్టకు బర్డ్ ఫోటోస్ తీయమంటే కాకుల ఫోటోలు తీసుకొచ్చి కథలు చెప్తావా కాకి పక్షి సార్ కాన్వెంట్ లో చేరిస్తే కామన్ సెన్స్ పోయిందని చూడు ఇంట్లో కూర్చుంటే పక్షులు మన దగ్గరికి రావు మనమే పక్షుల దగ్గరికి వెళ్ళాలి ఊటీకి కలర్ఫుల్ పక్షులు వలస వచ్చే సీజన్ ఇది వచ్చే నెల వచ్చే నెల పక్షుల మీద బుక్ రిలీజ్ చేయకపోతే అడ్వాన్స్ ఇచ్చిన డిస్ట్రిబ్యూటర్ నా తోలు వస్తారు వెంటనే ఊటీకి బయలుదేరు ఆగా ఈసారి బర్డ్స్ ఫోటోస్ తో తిరిగి రాకపోతే నువ్వు ఫ్రీ బర్డ్ అయిపోతావు థ్యాంక్ యూ సార్ థ్యాంక్స్ ఏంటి ఫ్రీ బైడ్ అంటే ఏట్ అనుకుంటున్నావు ఏంటి సార్ ఉద్యోగం ఊడి రోడ్ నెంబర్ తిరుగుతా అర్థం సార్ ఎలా ఊటికి రెండు టికెట్లు బుక్ చేయి అలాగే అక్కడ స్టార్ హోటల్ సూట్ రూమ్ బుక్ చేయి ఓకే ఓకే దెన్ ఆ జే క్లాస్ బై అయ్యో ఏంటి జనకమ్మ గారు ఎవరు స్కూల్ అయిపోయిందా బాగా ఏడిపిస్తున్నట్టు ఆవిడే నన్ను ఏడిపిస్తుంది ఏం చేసింద్రా ఈ ఓల్డ్ పక్కన నన్ను నా గర్ల్ ఫ్రెండ్ చూస్తే నాకు ఎంత షేమ్ సర్లే మీ దగ్గర డ్రాప్ చేస్తాను రా థాంక్యూ అంకుల్ ఏంటి నీ ఇంకా రాలేదు హలో ఏంటా చిలిపని సంధ్య నేను ఆందివీలో ఉన్నాను వచ్చేస్తాను ఏ డోర్ తీయద్దు డోర్ తీయద్దు ఓకే సంధ్య బాయ్ ఏంటది చీరమ్మా నేనేం తెమ్మలేదే అయ్యగారు తెమ్మన్నారమ్మా ఆఫీస్ కు రమ్మన్నారు ఆయన లేకపోతే ఇంటికి వచ్చాను ఇచ్చి వెళ్ళానని చెప్పండమ్మా అలాగే వస్తానమ్మా నేను ఇంట్లో ఉంటే ఆఫీస్ కిందకో పైగా నేను కట్టుకుని ఈ టైప్ కూడా కాదే ఎవరికో తెప్పించుంటారు చెప్తా సంజయ సంజయ డార్లింగ్ ఇల్లు బజార్ కెక్కొచ్చు కానీ బజార్ ఇంట్లోకి రాకూడదు ఏమైందే ఈ చీర నాకేనా కాదు మరెవరికి కామాక్షికి ఆవిడ ఎప్పటి నుంచి తెలుసు చిన్నప్పటి నుంచి తెలుసు ఇప్పుడు ఈ చీర అంత అర్జెంట్గా ఎందుకు ఇవ్వాలి నీకు పిల్లలు పుట్టట్లేదు కదా అందుకని

అసలు నీకు ఎందుకే నా మీద అంత అనుమానం నేనేమో యావరేజ్ గా ఉన్నాను మీరు ఎక్సలెంట్ గా ఉంటారు అందుకే అమ్మాయిలు అంతా ఈజీగా పడిపోతారు నేను పడ్డట్టు మధ్యలో ఈ ఫోన్ ఒకటి ఫోన్ అంటే గుర్తొచ్చింది ఇందాక నేను ఫోన్ చేసినప్పుడు ఎక్కడ ఉన్నారు రోడ్ మీద కార్ ఉన్నాను కాదు లాడ్జ్ లో రూమ్ లో ఉన్నారు అది ఒక అమ్మాయితో అందుకే డోర్ తీయొద్దు తీయొద్దు అన్నారు అమ్మని కార్ డోర్ కి లాడ్జ్ డోర్ కి గొప్ప లింక్ ఇచ్చేవే లింకులు నేను కాదు మీరే పెట్టుకొని రూమ్ కి తీసుకెళ్లిన అమ్మాయిని డైరెక్ట్ గా ఇంటికి తీసుకొస్తారు ముందు పని మనిషిగా జాయిన్ చేస్తారు ఆ తర్వాత నన్నే పని మనిషిగా చేంజ్ చేస్తారు మీరేమో బెడ్రూమ్ లో చికెన్ పకోడీ తింటూ ఎంజాయ్ చేస్తారు నేనేమో కిచెన్ లో నిలువ పకోడీలో ఆపే ఆపే మన వీధి చివరి రాంబాబు గారు అబ్బాయి పొండు గడికి లిఫ్ట్ ఇచ్చాను పక్కన వాళ్ళ అమ్మ ఉందా వాళ్ళ అమ్మమ్మ ఉంది వయసు అరవై సంవత్సరాలు నీ అనుమానం మరో మలుపు తిరిగే ఛాన్సే లేదు నిజమా నీ మీద మరో ముద్దు మళ్ళీ మలుపు అది ఆడిపెట్టిందేనే కావాలంటే ఫోన్ చేసి కనుకో బాగోదేమో నీ అనుమానం తీరాలి కదే ఫోన్ చేసి కనుకో పర్వాలేదు వద్దులేండి బాగోదు లేకపోతే ఏంట్రా చిన్నపిల్లలు బిహేవ్ చేస్తావు సంజయ్ రెండేళ్ల క్రితం పెళ్లికాకు ముందు ప్రేమించుకున్న రోజులే బాగుండే ఏం చెప్పినా నా కాదు ఇప్పుడు నేను ఏం చెప్పినా నువ్వు